హాయ్ హలో అండి, welcome back to our channel Arunanivas Telugu vlogs అండి. సో వ్లాగ్ ఏంటంటే మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఇది కార్తీక మాసంలో చివరి ఆదివారం అనమాట, లాస్ట్ ఆదివారం. అందుకని అక్క వాళ్ళతో కలిసి గుడికైతే వెళ్తున్నాను. సో నేనైతే జస్ట్ దర్శనం అయితే చేసుకున్నాను. అక్క వాళ్ళు అయితే దీపాలు పెట్టేశారు. ఎలా చేశారు ఏంటనేది వీడియో మొత్తంలో ఉంటుంది, చూసేసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కింద చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈసారి అయితే మేమైతే నడుచుకుంటూ అయితే <clears throat> auto దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మేమైతే కార్లో అయితే వెళ్ళలేదండి. సో ఎందుకంటే ఆ అక్క బస్కి వస్తుంది. సో మేము కూడా బస్కి అయితే వెళ్తున్నాము. సో నడుచుకుంటూ వెళ్తున్నాం అన్నమాట.
ఆ పిల్లితో ఏం రారా, నీకు భాష అర్థమవుతుంది.
సో ఇంకా ఇక్కడ డాగ్ వచ్చేసి చెప్పాను చాలాసార్లు వీడియోలో కూడా చూపించాను, చీకట్లో చూపించాను ఇంతకుముందు వీడియోలో. సో ఇప్పుడైతే చూసేసేయండి. ఇదైతే వీధిలో కుక్క అనమాట. సో మేము ఇంకా బయటకు వస్తే చాలు దీనికి ఖచ్చితంగా 10 రూపీస్ అనేది అంగట్లో అనేది కొనిచ్చే పోవాలన్నమాట, బిస్కెట్ల ప్యాకెట్. సో అలా అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా డైలీ మేము చికెన్ కాళ్ళు తీసుకొచ్చి వేస్తాము. సో అలానే డే టైము కిందికి దిగామంటే ఇంకా బయటకు వచ్చామంటే ఇంట్లో నుంచి ఖచ్చితంగా ఇదైతే అంగడి దగ్గరికి నేరుగా అయితే పిలుచుకొని వస్తుందన్నమాట. చాలా థ్రిల్లింగ్ ఉంటుంది కుక్కతో. మేము కొద్దిసేపు అయితే కొనిచ్చే పోవాలి, లేదంటే లేదు. మా ఇంట్లో ఎవరు కిందికి వచ్చినా కూడా ఖచ్చితంగా కొనికిచ్చే పోవాలన్నమాట. అలా ఉంటుందన్నమాట ఈ కుక్కతో. సో పెట్ లవర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీరు కూడా ఇలానే హెల్ప్ చేస్తుంటారా పెట్స్కి అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇంక ఇదైతే చాలా అలవాటు పడిపోయింది. మేమైతే ఇంక ఇంట్లో తీసుకొని చాకుదామన్నా కూడా సో అవ్వదన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ మా ఇంట్లో పెట్టుంది, మేము ఉన్నది పైన ఉన్నాం కాబట్టి అలా ఉండదన్నమాట. సో ఇంకా పెట్టుకునేది కుక్కకి కొనిచ్చేసి మేమైతే ఇంకా ఆటోలో అనేది కూర్చున్నాము. సో అక్క కోసం వెయిట్ చేస్తూ ఉన్నామన్నమాట. అందుకే ఆ గ్యాప్లో చిన్న క్లిప్ అయితే తీసానన్నమాట ఫ్రెండ్స్. ఇంకా వెయిట్ చేస్తుండగా అక్క అయితే వచ్చేసింది.
సో
వీడియోలో అనేది నేను అన్నమాట అన్నమాట అంటున్నాను కదా, సో అది ఎందుకు అంటున్నావు పొందాకు, సో సో అని కూడా ఎందుకు అంటున్నావు అని కామెంట్ చేశారు. సో అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. సో అది కూడా మార్చుకుంటాను. సో <laughs> చూడండి, ప్రతిసారి అదే వస్తుందన్నమాట. అది ఇంకేం చేస్తావు, ఊతపదం లాగా అయిపోయింది నాకు. ఇంకా ఇక్కడ ఆటోలో అయితే వెళ్తున్నాము.
ఫుల్ అంటే ఫుల్ చలిగాలి ఫ్రెండ్స్, అసలు ఆ రోజు ఎండే లేదు. అయినా కూడా ఇంకా ఏం చేస్తాం, లాస్ట్ వారం పోవాల్సిందే టెంపుల్కి. సో ఎట్టయితే కానీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంతమంది జనాలు, ఊళ్ళో వాళ్ళ ఆడవాళ్ళందరూ ఇక్కడే ఉన్నట్టు అయిపోయిందనమాట. ఎందుకంటే లాస్ట్ ఆదివారం, అందులో కార్తీక మాసంలో లాస్ట్ అంటే చివరి ఆదివారం అన్నమాట. అందులో ఫ్రీ బస్సుల కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు రోడ్ పైన. చాలా అంటే చాలా థ్రిల్లింగ్ అనిపించింది నాకైతే. ఎక్కడ చూసినా ఆడవాళ్ళు చాలా మంది ఉన్నారనమాట. ఇక్కడంతా వాళ్ళే, బస్ స్టాండ్ అంతా ఫుల్ ఉంది. అందులో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. పల్లెటూరు వాళ్ళే చాలా మంది వచ్చారు, ఎందుకంటే ఫ్రీ బస్ కాబట్టి డబ్బులు పెట్టుకొని రాలేరు. సో ఈసారి అయితే చాలా మంది అయితే వచ్చేసారు టెంపుల్కి. ఈ వీడియో కొద్దిగా లెంత్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒక హాఫ్ అన్ అవర్ మటుకు ఉంటుందన్నమాట. అసలు ఇసుక పోస్తే నేలపై ఇసుక పోస్తే నేలపైన రాలదు అన్నట్టుగా అయిపోయిందనమాట. జనాలు అయితే అట్లా ఉన్నారు. ఇంకా అక్క ఫస్ట్ వారం పెట్టింది, ఇంక సెకండ్ వారం కూడా దీపాలు పెడతాననేసి ఊరి నుంచి అయితే వచ్చింది. సో ఇక్కడ చూడండి ఎంతమంది ఉన్నారో, అసలు పరస అంటే పరస జరుగుతుందన్నమాట ఇక్కడ. ఇంకా మేము అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. ఆల్మోస్ట్ మేము లేట్గానే పోయాము. 1 అయిందనమాట, ఆఫ్టర్నూన్ 1 అయింది. సో అర్లీ మార్నింగ్ పోయింటే ఇంకెట్లున్నో అర్థం కావటం లేదు, ఇప్పటికే ఇలా ఉన్నారు. సో ఇంకా ఆఫ్టర్నూనే ఇలా ఉన్నారు, మార్నింగ్ వెళ్ళింటే చాలామంది ఉంటూ ఉండేవాళ్ళు. సో ఇక్కడ అన్నీ చిక్కుతాయన్నమాట పూజకు సంబంధించింది. మనం ఓన్లీ ఇంటి నుంచి అమౌంట్ తీసుకొని వెళ్తే చాలు, అక్కడ అన్నీ చిక్కుతాయన్నమాట. అన్నీ అక్కడే తీసుకొని అయితే ఇంకా అక్క వాళ్ళు పూజకైతే బయలుదేరారు. ఇంకా నేను వీడియో ఉంటుంది కదా అని గుర్తుగా అనేది వీడియో అనేది తీసాను ఫ్రెండ్స్. నాకు అన్నమాట అన్నమాటనే వస్తుంది. అన్నమాట అన్నప్పుడల్లా మీరే గుర్తొస్తున్నారు. మా హస్బెండ్ కూడా పొందాకు అన్నమాట అన్నమాట అంటున్నావు, మాట్లాడేకి రాదా అని అంటున్నారనమాట. ఇప్పుడు కూడా అన్నమాట అనే వస్తుంది. సో ఒకరైతే కామెంట్ చేశారు, సో అతను కూడా సో సో అని ఎన్నిసార్లు అంటారు అన్నట్లుగా కామెంట్ చేశారు. నాకైతే ఇది అలవాటు అయిపోయింది, మార్చుకుంటాను. ఇది రెండోసారి చెప్తున్నాను రెండోసారి చెప్తున్నాను ఈ వీడియోలో. ఏం చేస్తూ ప్రతిసారి మాట్లాడినప్పుడల్లా ఇలా ఎవరో ఒకరు అంటారు కదా, అదే గుర్తొస్తుందని.
ఇంకక్కడ అక్క వాళ్ళు అన్ని పూజకు తీసుకుంటున్నారు, నేనైతే క్లిప్ తీస్తున్నాను. ఇక్కడ అన్నీ చిక్కుతాయి ఫ్రెండ్స్, ఎక్కడెక్కడో వాళ్ళందరూ వస్తారు. ఇక్కడైతే టెంపుల్ చాలా ఫేమస్, అనంతపురం చుట్టుపక్కల వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళకే కాదు బయట వాళ్ళకి కూడా తెలిసి ఉంటుంది ఈ టెంపుల్ అనేది. పంపనూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఎవరికైనా తెలుసు. ఇక్కడ ఈ పిల్ల అయితే సతాయిస్తుంది, అది కొని అది ఇది కొని అని. ఇంకా టెంపుల్లోకి వెళ్ళకనే బయటనే వ్యాపారం మొదలుపెట్టిందనమాట, అది కొని ఇది కొని అని. ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కూడా అడుగుతుందనమాట. అందుకని అక్క తీసేయలేదు, అక్క తీసేయలేదనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా కిందికైతే బయలుదేరి వెళ్తున్నాము, టెంపుల్లోకి ఎంటర్ అయితే అవుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఇంట్లో కావాల్సిన కాయగూరలు అండ్ పూజకు సంబంధించిన సామాన్లు అన్నీ చిక్కుతాయి. ఇక్కడ ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇక్కడ నుంచి చూడండి దీపాలు అయితే ఎలా పెట్టేశారు. ఇక్కడ మొదలు గుడి ముందర నుంచి మొదలు ఆ చివరి దాకా అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇక్కడైతే ప్లేస్ అయితే తక్కువ ఉంది, కానీ పార్కింగ్ ప్లేస్లో కూడా పెట్టేశారు. ఎక్కడ చిక్కితే అక్కడ, ఎక్కడ సందు చిక్కితే అక్కడ అనేది దీపాలు అనేది వెలిగించారు ఫ్రెండ్స్. ఇందులో లోటు ఏంటి అంటే, సో వెలిగించిన తర్వాత అక్కడ కవర్లు అండ్ పేపర్స్ ప్రతి ఒక్కటి అయితే అక్కడే అనేది గలీజ్ గలీజ్గా చేశారు. భక్తి అనేది అతి భక్తి అనేది అట్లా చేస్తుందన్నమాట. సో బాగానే వస్తారు, అదే ముగ్గు పెట్టి దీపాలు అనేది వెలిగిస్తారు. చూడండి ఎంత అక్కడ ప్లాస్టికే కనిపిస్తుంది అనమాట, కవర్లే కనిపిస్తున్నాయి. ఆడ పూజలేమో కానీ ఆడ ప్లాస్టిక్ ఎక్కువ కనిపిస్తుంది అండ్ పేపర్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. గలీజ్ గలీజ్గా ఉంది, చికాకు చికాకుగా ఉందన్నమాట. ఆడు ఎంతగా అనౌన్స్ చేస్తున్నా కూడా అలానే పెడుతూ ఉన్నారు. సో ఇలా ఉంటారనమాట మన వాళ్ళు. పూజలు చేస్తారు, పూజిస్తారు, కానీ అది ఎటు దారి తీస్తుందని కూడా ఆలోచించరు. ఎలా పడితే అలా, ఎక్కడ చిక్కితే అలా వచ్చామా, దేవునికి దర్శించుకున్నామా, సో మనం దీపాలు పెట్టామా అనేది స్వార్థంలోనే ఉంటారనమాట. వేరే వాళ్ళకి హాని కలగకూడదు మనం చేసిన పని అని అస్సలు అనుకోరు. సో అట్లా ఉంటుందన్నమాట మనోళ్ళతో.
ఇక్కడైతే ఇంకా ఆటికి అన్నీ తీస్తున్నారు, అయిపోయినట్టల్లా క్లీన్ చేస్తున్నారు. అయినా కూడా అన్ని ఉన్నాయన్నమాట అక్కడ. అంతమంది వెలిగించేశారు లాస్ట్ వారము. అందులో కార్తీక చివరి ఆదివారం కాబట్టి ఎక్కడెక్కడ వాళ్ళంతా వచ్చి ఇక్కడైతే ఇంకా పూజలు చేసుకొని వెళ్తున్నారు. వాళ్ళు కూడా ఎంతకని క్లీన్ చేస్తారు ఫ్రెండ్స్. అవైతే గాలి వస్తుంటే గాలి నుంచి లోపలికైతే వెళ్ళిపోతున్నాయి, గుళ్ళోకి తిరిగి వెళ్తున్నాయి అన్నమాట గాలిలో. ప్లాస్టిక్ అంతా, అంటే పేపర్స్, ప్లాస్టిక్ కవర్స్ అన్నీ. ఇంకా అలా అయితే చేయకండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా మనం మన స్వార్థం కోసమే దేవుణ్ణి మొక్కుతారు. నాకైతే అది పక్కా తెలుసు. మనం బాగుండాలనే కదా మొక్కేది. సో మనకి అష్టైశ్వర్యాలు, ఇంకా మనకు ఏమైనా ఇబ్బందులు ఉన్నవి నెరవేరాలనే కదా మనం మొక్కుతాము. అలాంటప్పుడు మనం చేసిన పని వేరే వాళ్ళకు కూడా హాని కలగకూడదు కదా. సో వెళ్ళిన చోట ఎలా వెళ్ళామో అలానే ప్లేస్ని ఉంచి వదిలి రావాలన్నమాట. ఇంకా మేమైతే అక్క వాళ్ళు ముగ్గేస్తున్నారు. ఇక్కడ ముగ్గు పెట్టి దీపాలకి అనేది రెడీ చేస్తున్నారు ఫ్రెండ్స్. అక్క వాళ్ళు అయితే పేపర్స్ అయితే వేయలేదు, అన్నీ ఒక దాంట్లో తీసుకొని అక్క బ్యాగ్లో కొన్ని పెట్టేసుకుంది. ఇంటికి వచ్చిన తర్వాత డస్ట్బిన్లు అనేది పడేసింది అనమాట, వేస్ట్ కవర్స్ అన్నీ. ఇక్కడైతే ఇంకక్క వెయిట్ చేస్తూ ఉందన్నమాట. మా అక్క కోసం ఇద్దరు ఒకేసారి పెట్టండి అంటే వెయిట్ చేస్తుంది. అది కొంచెం ఆరాలి కదా, అందుకని కొద్దిసేపు వెయిట్ చేసి ముగ్గు అయితే పెడుతుంది ఫ్రెండ్స్.
ఏమో చపాతీలు చేస్తుంది. ఉండలా ఉండలా తీసన్నలే, అందుకే అవ్వ అట్లే చూస్తుంది, అవ్వ అట్లే చూస్తుంది. నేను వీడియో తీస్తాను. తీరా నీ సొంటి మొగ ఉన్నట్టున్నావు నువ్వు యాడో. శివాది అయిపోయా. అది గంధమే, పసుపు కాదు. ఉన్నిలే. లాస్ట్ వారం కదా, మొన్న ఈ పాట నువ్వు ఊడుస్తాను. శివ అట్లా ఇట్లా చూడు, ముగ్గేసుకుంటావు. ఇట్లా చూడు శివ, చూడు. తలక.
సరస్వతి దేవికి
దీపంకి కుంకుమ పసుపు ఇద్దరు ఒకేసారి పెట్టింటే కవర్ అవ్వు. నేనే చోటు కూడా కొట్లాడేది స్వామి.
నీట్గా తీసాం.
అరటిపల్లి లేదా అది? అరటికాయలు లేదా?
కదా తుంచేయాలా?
దొంగలని ఉన్నాడు.
అన్నీ సపరేటే.
తించేయి కొన్ని పెట్టు. ఏం కదా ఆడుకోలేదా?
మర్చిపోయాను. లేకుంటే మానలేదు.
ఆకులు లేని కొట్టకూడదు.
మీరు పెట్టినారు కదా.
ఇగో ఇడు కొట్టినా ఇడు పోయిరా పాప, నువ్వే ఇడు పోవట్లే. ఆకులు అంటే దాపర్షా
ఏ ఉన్నాయి, మర్చిపోయాను.
ఆడు కొన్నావు కదా మళ్ళా వాడి దగ్గర, రమణ గారి దగ్గర.
మళ్ళీ చెప్పొచ్చు కదా నువ్వు.
నువ్వు వాడు కొనలేదా అనలేదా ఇప్పుడు నేను?
నీ కళ్ళ
ఓ వాళ్ళు గుర్తుపట్టదు కదా. పిల్లలు ఏ ఊరికి ఇచ్చినారు? ఆహా.
వాళ్ళు ఎక్కడ వచ్చినారు?
జనాలు ఉంటారు. పోయినసారి వచ్చింది మొన్న ఆదివారం, ఈ ఆదివారం లేట్ వస్తుంది. ఒక పొద్దులేమి ఉండం కదా అని ఇంకా నిదానంగా వెలిగించుకోపోదామని. అవును, గంట 2 గంటల సేపు పడుతుంది. ఇంకొద్దిసేపు అయితే తక్కువ అవుతారు.
ఎన్ని మూడా
అవుతుంది. ఇంట్రెస్ట్ అంటే అది, వ్యాపారం జరగాలంటే ఇది. అర్థమైందా?
మళ్ళీ చెప్పాలి కదా నాకు.
నువ్వు వీడియో కొంటా అన్నావు కదా, అందుకే చెప్పలే.
అవును, నేను నిన్న చెప్తే కదా ఇంట్లో మాకి లైట్ ఉందమ్మా ఇంట్లో. చెప్పులు వదిలి దీపాలు ముట్టిల్లా, చెప్పులు వదిలి దీపాలు ముట్టిల్లా. అమ్మ బాగుందక్క? తమ్ముడు వాళ్ళు ఇక్కడ ఇచ్చేది వెనక్కి ఇక్కడే పోతుంటావా ఊరికి?
ఇక్కడే. లేట్ అయినా పర్లా, కొద్దిసేపు అంతే.
అది అన్నం
ఏ ఉండండి, ఇద్దరు ఒకేసారి వెలిగిద్దరు.
ఈ బాధ అయిపోయింది అప్పుడే ఇట్లేనా అంతే
మళ్ళీ చించేయాలమ్మా, చించేయి.
ఏంట కింద పెట్టినా నేను.
సరేలే. ఎప్పుడైనా కానీ దీపం ఇట్లా పెట్టకూడదంట, ఆకు పెట్టే పెట్టాలా, లేదా పూలు వాళ్ళకి తెలియదు గొర్రెమొగలు.
వాళ్ళందరూ అట్లే పెట్టినారు.
సార్ చెప్తాడు నాకు, భూమాత వేడి కదా అందుకే.
మళ్ళీ ఇంట్లో కూడా అట్లే పెట్టాలా? ఇంట్లో ఏం లేదు, డబల్ పెడతాం.
ఇంట్లో డబల్ పెట్టాం కదా ఇవి.
డబల్ ఏం లే, అవి ఉంటాయి కదా.
ఇట్లా అంటే రెండు పెట్టవా, ప్లేట్లు పెట్టవా?
హారతి కూడా అయిపోయింది.
కంచు ఆమె మొక్కకేసుకుంది కదా, ఎర్రగా ఉన్నాయి. నీకన్నా పెద్దదే మళ్ళీ.
పెద్దది కదా.
వాళ్ళ అమ్మాయి ఎంగు పర్సన్ లాగుంది బిడ్డ చూడు కదా. పనులు చేసే వాళ్ళు అట్లా అయిపోతారు. ఏంట్రా ఇవి
ఎక్కడ తాటికాయలు?
తాటి చర్ల అక్కడే కదా.
ఇదే మాకు బిడ్డ.
నువ్వు కవర్లు వాళ్ళ ఆయన కోసం ఎత్తి పెట్ట.
చెప్పండి, ఇంట్లో
అట్లా కాదు, ఉండు లోపల పోయినాక తెలుస్తుంది.
అన్నానికా
అమ్మా. ఇది ఇట్లా పంపిస్తా నేను.
వీడియో అమ్మయ్యా, వీడియో తీస్తున్నావా?
నీ ఫేస్ రివీల్ కూడా అయింది ఈరోజు.
అమ్మా. పో ఇట్లా అద్దిది డబ్బాలో మళ్ళీ దాంట్లో పెట్టుపా పోతి.
ఈ అగ్గిపెట్టి భలే ఉంది కదా.
ఏముండ
శివ ఇజ్జుడు.
అవి ఒత్తులు పక్కన తెచ్చినావా? ఇంట్లోటివే.
అంతేలే, లేట్ అవుతుంది కదా. ఏంది వీడు ఎందుకు వేసుకుంటాడు బా, అద్ది పెట్టుపా అట్లా.
దాంట్లో అది ఏమే ఉండు కొద్దిసేపు. ఏం చేయాల?
ఏరా నిద్ర వస్తుందా? మొత్తానికైతే అన్నీ రెడీ చేసేసి టెంపుల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా దీపాలు అయితే వెలిగించేస్తున్నారు. మధ్య మధ్యలో కామెడీలు ఉన్నాయన్నమాట, అందుకని ఇంకా ఇవి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో మీరు కూడా కార్తీకాలు ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఎక్కడెక్కడ టెంపుల్కి వెళ్ళారు, ఏ ఊరు టెంపుల్కి వెళ్ళారు, సో తీర్థయాత్రకు వెళ్ళారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? సో మేమైతే ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. సో ఇది 2 వారాలు అయితే వచ్చాము కార్తీక మాసంలో. సో ఇంకా మిగతా వారాల్లో ఇంటి దగ్గర ఉన్న టెంపుల్స్లో అయితే వెలిగించామన్నమాట దీపాలు. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంకా చాలా ఉంది వీడియో అయితే. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మధ్య మధ్యలో ఇస్తూ ఉన్నాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ ఉంది, అంతా కవర్ చేయాలి కదా, అందుకని అనమాట. సో ఇంకా ఫైనల్ అయితే అక్క వాళ్ళ దీపాలు అయితే వెలిగిస్తున్నారు.
గాలి అయిపోయింది.
అట్లా ఉండండి మళ్ళీ. ఈ వీడియోకి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ చివరగా హ్యాపీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఓకేనా? హైఫైన్ మటుకు క్లిక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన తర్వాత హైఫై వస్తుంది, హైఫైన్ మటుకు కంపల్సరీగా క్లిక్ చేయండి. ఇలా అయితే కార్తీక మాసం అనేది సెలబ్రేషన్ చేసుకున్నాము. ఓకేనా? Bye friends.
Celebration కాదు.